నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోకి సంబంధించిన పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగానే. మనం గత కొన్ని రోజులుగా డిసెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బీఎడ్లోని సోషల్ మెథడాలజీలో సెకండ్ బుక్ రిలీజ్ చేయడం జరిగింది. ఆ బుక్లో లెసన్స్ అన్నీ కూడా నేర్చుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా చివరి పాఠం సెకండ్ బుక్లో ఐదో పాఠం సాంఘిక శాస్త్ర అభ్యసనంలో మూల్యాంకనం. ఈ లెసన్లో ఇప్పుడు థర్డ్ పార్ట్లో ఉన్నాం. ఈ యొక్క భాగంలో మూల్యాంకన అభ్యసన పద్ధతులు మరియు పరిమాణాత్మక గుణాత్మక సాధనాలు, ఈ యొక్క అంశాల గురించి డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా నేర్చుకుందాం. థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు ఉన్న బుక్స్ సంబంధించి కంటెంట్ నుండి ఏ పాయింట్ మిస్ కాకుండా వీడియోలు రూపొందించి మీకు ప్లేలిస్ట్ అందుబాటులో ఉంచాం. ఈ వీడియోలు తెలంగాణ వారికి ఆంధ్ర వారికి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. లెసన్లు చూసినట్లయితే మూల్యాంకన రకాలు, ఇందులో మరికొన్ని అభ్యసన పద్ధతులు చూసినట్లయితే జట్టు మదింపు పద్ధతి, జట్టు మదింపు పద్ధతి, తోటి విద్యార్థుల మదింపు పద్ధతి, స్వీయ మదింపు పద్ధతి. ఇందులో జట్టు మదింపు పద్ధతి, విద్యార్థులు జట్టుగా చర్చించుకొని కృత్యాలు నిర్వహిస్తూ ఉంటారు. జట్టు మదింపు పద్ధతిలో విద్యార్థులు జట్టుగా చర్చించుకొని కృత్యాలను నిర్వహిస్తారు. ప్రతి విద్యార్థి తోటి విద్యార్థులతో అభిప్రాయాలు పంచుకోవడం ద్వారా తోటి విద్యార్థులతో అభిప్రాయాలను పంచుకోవడం ద్వారా అనుభవాత్మకంగా విషయాన్ని తెలుసుకుంటారు. ప్రతి విద్యార్థి తోటి విద్యార్థులతో అభిప్రాయాలు పంచుకోవడం ద్వారా అనుభవాత్మకంగా విషయాలు అనేవి తెలుసుకోవడం జరుగుతుంది. ఈ ప్రక్రియ అంతటిని ఉపాధ్యాయుడు గమనిస్తూ విద్యార్థుల సామర్థ్యాలు అంచనా వేస్తాడు. ఉపాధ్యాయుడు ఈ ప్రక్రియ అంతా కూడా గమనిస్తూ విద్యార్థుల యొక్క సామర్థ్యాలను అంచనా వేస్తాడు. ఇది జట్టు మదింపు పద్ధతి. తర్వాత తోటి విద్యార్థుల మదింపు పద్ధతి. ఇది అంచనా కార్యక్రమమే కాకుండా అభ్యసన కార్యక్రమం కూడా. తోటి విద్యార్థులతో మదింపు, ఇది అంచనా కార్యక్రమమే కాకుండా అభ్యసన మదింపు కూడా. ఈ అభ్యసన ప్రక్రియ అంతటిలో అభ్యాసకుని పాత్ర అనేది చాలా ముఖ్యమైనది. తర్వాత స్వీయ మదింపు. స్వీయ మదింపు పద్ధతిలో ఉపాధ్యాయుని సూచనలకు అనుగుణంగా ఉపాధ్యాయుని యొక్క సూచనలకు అనుగుణంగా తనను తాము మదింపు చేసుకుంటారు. ఉపాధ్యాయుని సూచనలు బట్టి తనను తాను మదింపు చేసుకుంటారు. ఇది విద్యార్థులు తమ సమస్యలను తామే పరిష్కరించుకోవడానికి ఉపయోగపడుతుంది. స్వీయ మదింపు పద్ధతి అనేది తమ సమస్యలు తామే పరిష్కరించుకోవడానికి ఉపయోగపడుతుంది. విద్యార్థులలో ఈ మదింపు పద్ధతి ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది. వీటిలో చెక్ లిస్టులు ప్రధాన సాధనాలుగా ఉపయోగిస్తారు. స్వీయ మదింపు పద్ధతిలో ప్రధాన సాధనాలుగా చెక్ లిస్టులు అనేవి ఉపయోగించడం జరుగుతుంది. తర్వాత మూల్యాంకన పరిమాణాత్మక గుణాత్మక సాధనాలు చూసినట్లయితే పరిమాణాత్మక మూల్యాంకనం.
ప్రధానంగా నిర్దిష్ట ఫలితాలు రాబట్టడానికి సంబంధించింది ఈ పరిమాణాత్మక మూల్యాంకనం. నిర్దిష్టమైన ఫలితాలు రాబట్టడానికి సంబంధించింది. సాధించవలసిన లక్ష్యాలు ముందే నిర్దేశించబడి ఉంటాయి. సాధించవలసిన లక్ష్యాలు ముందే నిర్దేశించబడి ఉంటాయి. ఈ పరిమాణాత్మక మూల్యాంకనంలో ముఖ్యాంశం ఏంటి అంటే ఫలిత సాధనలో ఎలా సఫలీకృతం అవుతుందో సంఖ్యాత్మకంగా కొలవడం. ఫలిత సాధనలో సఫలీకృతం అవుతుందో సంఖ్యాత్మకంగా కొలవడం అనేది ఈ పరిమాణాత్మక మూల్యాంకనంలో ముఖ్యాంశం. ఈ మూల్యాంకన సాధనాలు ఏంటి అని చూసినట్లయితే మౌఖిక పరీక్ష, ప్రాక్టికల్ ఆధారిత పరీక్ష, లిఖిత ఆధారిత పరీక్ష. ఇందులో మౌఖిక పరీక్ష. ఈ మౌఖిక పరీక్ష ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ముఖాముఖి ప్రశ్నలు అడిగి సమాధానాలు రాబట్టడం. అంటే డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ క్వశ్చన్స్ అనేవి అడగడం జరుగుతుంది. ఇది ఒకటి రెండు తరగతుల విద్యార్థులకు, ఉన్నత తరగతి విద్యార్థులకు ఈ మౌఖిక పరీక్ష అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. పరిపృచ్ఛ కూడా, అంటే ఇంటర్వ్యూ పరిపృచ్ఛ, ఇది కూడా ఒక రకమైన మౌఖిక పరీక్షే. అదేవిధంగా మౌఖిక పరీక్ష యొక్క ప్రయోజనాలు చూసినట్లయితే ఈ పరీక్షల ద్వారా వేటిని తెలుసుకోవచ్చు అని చూస్తే మౌఖిక వ్యక్తీకరణ సామర్థ్యం, మనం పరిశీలించబడే వ్యక్తికి వ్యక్తీకరణ సామర్థ్యం ఏ విధంగా ఉంది అన్న అంశాన్ని, అతని యొక్క ఉచ్చారణ ఏ విధంగా మాట్లాడుతున్నాడు ఈ యొక్క అంశాన్ని, స్పష్టత ఎలా ఉంది, ఇటువంటి అంశాలను మౌఖిక పరీక్ష ద్వారా తెలుసుకోవచ్చు. తర్వాత ప్రాక్టికల్ ఆధారిత పరీక్ష. ఈ ప్రాక్టికల్ ఆధారిత పరీక్ష ముఖ్యంగా సైన్స్ వంటి సబ్జెక్టులలో చూడవచ్చు. ఇక్కడ థియరీ సబ్జెక్టుతో పాటు ప్రాక్టికల్స్ కూడా విద్యార్థుల అవగాహన తెలుసుకోవడానికి ఉపయోగపడతాయి. థియరీతో పాటు ప్రాక్టికల్స్ కూడా విద్యార్థుల యొక్క అవగాహన తెలుసుకోవడానికి ఉపయోగపడతాయి. తర్వాత లిఖిత పరీక్ష. ముఖ్యంగా ఈ రాత రూపంగా ఉండే పరీక్షలు మూడు రకాలు చెప్తున్నారు. అవి వ్యాసరూప ప్రశ్నలు, లఘు సమాధాన ప్రశ్నలు, వస్తునిష్ట రూప ప్రశ్నలు లేదా లక్ష్యాత్మక ప్రశ్నలు. ఇక్కడ వ్యాసరూప ప్రశ్నలు ఇవి స్వేచ్ఛాయుతంగా ప్రతిస్పందన ప్రశ్నలు. అంటే మనం ఎస్ఐ క్వశ్చన్స్ అని పేర్కొంటాం. ఈ యొక్క ఎస్ఐస్ స్వేచ్ఛాయుతంగా ప్రతిస్పందన, విద్యార్థి యొక్క ప్రతిస్పందన ప్రదర్శించడానికి అవకాశం కల్పిస్తాయి. ఈ ప్రశ్నలు వర్ణనకు, వివరణలకు, పోలికలకు, వైషమ్యాలకు, విశ్లేషణకు, వ్యాఖ్యానానికి, విమర్శకు సంబంధించినవి అయి ఉంటాయి. వ్యాసరూప ప్రశ్నలు అనేవి విమర్శించడం కానీ, పోలికలు తెలియజేయడం కానీ, వైషమ్యాలు కానీ, వ్యాఖ్యానించడం కానీ, వర్ణించడం కానీ, వివరించడం కానీ ఇటువంటి అంశాలకు సంబంధించి ఉంటాయి. ఉదాహరణ ఏంటి అంటే కాకతీయ శిల్పకళ వర్ణించండి. ఇది దేనికి సంబంధించిందంటే వర్ణన. కాకతీయ శిల్పకళం కాకతీయ శిల్పకళ వర్ణించండి అనే క్వశ్చన్ ఇచ్చాడంటే దేనికి సంబంధించింది అంటే వర్ణించడం, అంటే వర్ణనకు సంబంధించింది. అదేవిధంగా శివాజీ పాలనా విధానాన్ని వివరించండి, ఇది వివరణకు సంబంధించింది. తర్వాత కాకతీయుల పాలన శ్రీకృష్ణదేవరాయల పాలనతో పోల్చండి అంటే ఇది పోలికకు సంబంధించింది. పీఠభూమికి మైదానానికి తేడా వివరించండి అంటే తేడాలు, దానికి ఈ తేడాలు అనే అంశానికి సంబంధించింది ఇది. జనాభా పెరుగుదల ఉపయోగమా నష్టమా, ఇది విశ్లేషణకు సంబంధించింది. అదేవిధంగా కరోనా కాలంలో దేశం ఆర్థిక వ్యవస్థ ఎలా ఉంది, ఇది మూల్యాంకనానికి సంబంధించింది. అంటే మనం సింపుల్గా చెప్పుకోవాలంటే క్వశ్చన్ మార్క్ సంబంధించి ఈ మూల్యాంకనానికి సంబంధించింది. అదేవిధంగా విశ్లేషణ అంటే విశ్లేషించమని తెలియజేయడానికి విద్యార్థిని ఆ అంశాన్ని గూర్చి విశ్లేషించమని చెప్పడానికి ఈ యొక్క విశ్లేషణ అనేది ఉపయోగపడుతుంది. అదేవిధంగా వ్యాసరూప ప్రశ్నల ప్రయోజనాలు, ఉపయోగాలు చూసినట్లయితే ఈ ప్రశ్నల తయారీ సులభంగా ఉంటాయి. విషయ పరిజ్ఞానాన్ని వ్యక్తీకరించడానికి ఈ ప్రశ్నలలో వీలవుతుంది. విషయ పరిజ్ఞానాన్ని వ్యక్తీకరించడానికి వీలవుతుంది. విషయ పరిజ్ఞానం పరీక్షించుటకు ఎక్కువ అవకాశాలు ఉంటాయి. విషయ పరిజ్ఞానాన్ని పరీక్షించడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. విద్యార్థులకు పఠన అలవాట్లు అంటే చదివే అలవాట్లు అభివృద్ధి చెందుతాయి. వ్యాసరూప ప్రశ్నల వల్ల పఠన అలవాట్లు అనేవి అభివృద్ధి చెందుతాయి. అదేవిధంగా పరిమితులు చూసినట్లయితే ప్రశ్నలలో సప్రమాణత, విశ్వసనీయత తక్కువ ఉంటుంది. సప్రమాణత, విశ్వసనీయత. అంతేకాకుండా గణన కష్టంగా ఉంటుంది. స్మృతికి ప్రాధాన్యత ఎక్కువ ఉంటుంది. వ్యాసరూప ప్రశ్నలలో స్మృతికి ప్రాధాన్యత అనేది ఎక్కువ ఉంటుంది. తర్వాత లఘు సమాధాన ప్రశ్నలు, కొద్ది పదాలు రాయడానికి ఉద్దేశించినవి ఈ లఘు సమాధాన ప్రశ్నలు, షార్ట్ ఆన్సర్స్ అంటాం. నిర్దిష్ట సమాధానాల కోసం ఈ ప్రశ్నలు అనేవి పనికొస్తాయి. కొంతవరకు ఈ లఘు సమాధాన ప్రశ్నలలో లక్ష్యాత్మకత అనేది ఉంటుంది. వస్తునిష్ఠరూప ప్రశ్నలు, లక్ష్యాత్మక ప్రశ్నలు. ఇక్కడ మొదలియార్ కమిషన్ ఏమని పేర్కొంది అంటే వ్యాసరూప ప్రశ్నలు తగ్గించి లక్ష్యాత్మక ప్రశ్నలకు ప్రాముఖ్యం ఇవ్వండి అని మొదలియార్ కమిషన్ సూచించింది. మొట్టమొదట వ్యాసరూప ప్రశ్నలను తగ్గించి లక్ష్యాత్మక ప్రశ్నలు ప్రాముఖ్యత ఇవ్వండి అని ఎవరు చెప్పారు అంటే మొదలియార్ కమిషన్ చెప్పింది. ఇక్కడ ఆలోచన శక్తిని పెంచడంలో, విషయనిష్టత తగ్గించడంలో ఈ వస్తునిష్ట ప్రశ్నలు లేదా లక్ష్యాత్మక ప్రశ్నలు అనేవి ఉపయోగపడతాయి.
ఈ పరీక్షలకు సప్రమాణత, విశ్వసనీయత ఎక్కువ ఉంటుంది. సప్రమాణత, విశ్వసనీయత ఎక్కువ ఉంటుంది. వ్యక్తి సృజనాత్మకతకు, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛకు ఈ యొక్క ప్రశ్నలలో అవకాశం అనేది తక్కువ ఉంటుంది. భావాలు వ్యక్తీకరించాలంటే వ్యాసరూప ప్రశ్నలు, ఎస్ఐ క్వశ్చన్స్ అనేవి అవసరం. కానీ ఇక్కడ భావ వ్యక్తీకరణకు ఈ లక్ష్యాత్మక ప్రశ్నలలో అవకాశం అనేది తక్కువ ఉంటుంది. అదేవిధంగా లక్ష్యాత్మక ప్రశ్నల యొక్క రకాలు చూసినట్లయితే బహులైచ్ఛిక ప్రశ్నలు, పూరక ప్రశ్నలు, ఖాళీలు పూరించడం, జతపరచడం, తప్పొప్పులు, సాదృశ్య పరీక్షలు, వర్గీకరణ పరీక్షలు, ఒక్క మాట సమాధానాలు. అంటే బహుళైచ్ఛిక ప్రశ్నలు అంటే multiple choice, fill in the blanks, ఖాళీలు పూరించడం, పూరక ప్రశ్నలు అనేవి ఆ కోవకు చెందినవి. జతపరచడం ఇది మ్యాచింగ్. తర్వాత తప్పొప్పులు, ట్రూ ఆర్ ఫాల్స్, సాదృశ్యాలు, ప్రశ్నల వర్గీకరణ, షార్ట్ ఆన్సర్స్, ఇవన్నీ కూడా వస్తునిష్ట రూప ప్రశ్నలకు ఉదాహరణగా చెప్పబడుతున్నాయి. తర్వాత గుణాత్మక మూల్యాంకనం. ఒక కార్యక్రమం లేదా ప్రక్రియలో లోతైన అవగాహన పరీక్షించడానికి లోతైన అవగాహన పరీక్షించడానికి గుణాత్మక మూల్యాంకనం అనేది ఉపయోగపడుతుంది. దీనిలో ఎందుకు, ఎలా మొదలైన ప్రశ్నలు, లోతైన ప్రశ్నలు ఉంటాయి. గుణాత్మక మూల్యాంకనంలో ఎందుకు, ఎలా మొదలైన లోతైన ప్రశ్నలు ఉంటాయి. ప్రవర్తనకు సంబంధించిన నైపుణ్యాలు, కారణాలను మూల్యాంకనం చేస్తుంది. మూల్యాంకన సాధనాలు చూసినట్లయితే గుణాత్మక మూల్యాంకనంలో మూల్యాంకన సాధనాలు ముఖ్యంగా ఇంటర్వ్యూలు, పరిశీలనలు, రేటింగ్ స్కేల్స్. ఇక్కడ ఇంటర్వ్యూ చూసినట్లయితే ప్రత్యక్షంగా మాట్లాడడం ద్వారా వారి వ్యక్తిత్వాన్ని అంచనా వేసే విధానాన్ని ఇంటర్వ్యూ అంటారు. డైరెక్ట్గా మాట్లాడడం ద్వారా ఆ వ్యక్తి యొక్క విధానాన్ని అంచనా వేయవచ్చు. ఈ యొక్క ఇంటర్వ్యూ అనేది రెండు రకాలు, నియత పరిపృచ్ఛ, అనియత పరిపృచ్ఛ. ఈ నియత పరిపృచ్ఛలో ముందుగానే ప్రశ్నలు నిర్ణయించుకుని అడగడం జరుగుతుంది. దీనిలో ప్రశ్నలు మార్చడం ఉండదు. నియత పరిపృచ్ఛలో ప్రశ్నలు మార్చడం ఉండదు. అదేవిధంగా అనియత పరిపృచ్ఛ సందర్భానుసారం పరీక్షకుడు ప్రశ్నలు మార్చుకుంటూ ఉంటాడు ఇక్కడ. తర్వాత పరిశీలన. దీనిలో పరిశీలకుడు విద్యార్థుల ప్రవర్తన నమోదు చేస్తాడు. ఈ యొక్క పరిశీలనలో ముఖ్యంగా పరిశీలన అనేది రెండు రకాలుగా చెప్పబడుతుంది. అవి సహజ పరిశీలన, నియంత్రిత పరిశీలన. ఇక్కడ సహజ పరిశీలన పరిశీలించబడే వారికి తెలియకుండా వారి ప్రవర్తనను పరిశీలించడాన్ని సహజ పరిశీలన అంటారు. అంటే వారికి తెలియదు, పరిశీలించబడుతున్నాము అని పరిశీలించబడే వారికి తెలియదు.
అలా తెలియకుండా వారిని పరిశీలించడమే సహజ పరిశీలన. ఉదాహరణ ఏంటి అంటే, ఆట స్థలంలో విద్యార్థులు ఆడుతున్నప్పుడు వారికి తెలియకుండా పరిశీలించడాన్ని సహజ పరిశీలనగా చెప్పవచ్చు. అదేవిధంగా నియంత్రిత పరిశీలన, కల్పించిన పరిస్థితులలో వారి ప్రవర్తన పరిశీలించడాన్ని నియంత్రిత పరిశీలన అంటారు. ఉదాహరణ ఏంటి నియంత్రిత పరిశీలనకు అంటే, విద్యార్థులు ప్రయోగాలు చేస్తున్నప్పుడు ప్రయోగాలు చేస్తున్నప్పుడు ఉపాధ్యాయుడు వారితో కలిసి వారిని పరిశీలించడము, ఇది నియంత్రిత పరిశీలనకు ఉదాహరణగా చెప్పబడుతుంది. తర్వాత రేటింగ్ స్కేల్స్, కొన్ని లక్షణాలు ఒక వ్యక్తిలో ఏ ప్రమాణంలో ఉన్నాయో అంచనా వేయడానికి, ఒక వ్యక్తిలో ఒక లక్షణాలు ఏ ప్రమాణంలో ఉన్నాయో అంచనా వేయడానికి ఉపయోగపడే సాధనాలే రేటింగ్ స్కేల్స్ అనేవి. ఇక్కడ నైపుణ్యాలు, సమస్య పరిష్కార శక్తులు, ఔదార్యం, నాయకత్వ లక్షణాలు ఈ రేటింగ్ స్కేల్స్ ద్వారా అంచనా వేయవచ్చు. రేటింగ్ స్కేల్స్ యొక్క రూపకల్పనలో ప్రయోగాలు చేసిన వారు ఎవరు అంటే లైకర్ట్ మినిసోటా అభిప్రాయ సేకరణ ఎవరు అంటే Manini, cumulative scales Guttman, equal appearing interval scales Thurstone. వీరు రేటింగ్ స్కేల్స్ రూపకల్పనలో ప్రయోగాలు చేశారు. ఎవరంటే మానిని, గట్మన్, థర్స్టన్. వీరు ముగ్గురు కూడా రేటింగ్ స్కేల్స్ యొక్క రూపకల్పనలో ప్రయోగాలు చేశారు. గట్మన్ క్యుములేటివ్ స్కేల్స్, అదేవిధంగా లైకర్ట్ మినిసోటా అభిప్రాయ సేకరణ Manini, equal appearing interval scales Thurstone. ఇలా ప్రయోగాలు చేయడం జరిగింది. ముఖ్య రేటింగ్ స్కేల్ చూసినట్లయితే వీటిలో మూడు పాయింట్లు, ఐదు పాయింట్లు, ఏడు పాయింట్లు అంచనా మాపనలనే ఉంటాయి. ముఖ్యమైన రేటింగ్ స్కేల్స్లో మూడు పాయింట్లు, ఐదు పాయింట్లు, ఏడు పాయింట్లు అంచనా మాపనలు ఉంటాయి. ఈ రేటింగ్ స్కేల్స్ చెక్ లిస్టులు, రికార్డులు, ప్రశ్నావళులు అని చెప్పవచ్చు. ఇక్కడ చెక్ లిస్టులు వ్యక్తి యొక్క మూర్తిమత్వ లక్షణాలను మరొక వ్యక్తి పరిశీలించి నిర్ణయాలు తీసుకోవడానికి ఉపయోగపడే సాధనమే చెక్ లిస్ట్. ఒక వ్యక్తి యొక్క మూర్తిమత్వ లక్షణాలు, అతని యొక్క పర్సనాలిటీ ఏ విధంగా ఉంది దానిని పరిశీలించి నిర్ణయాలు తీసుకోవడానికి ఉపయోగపడే సాధనమే చెక్ లిస్ట్ అనేది. దీనిలో ప్రశ్నలు అవును కాదు అనే వాటితో ఏదో ఒకటి ఎంచుకోవాల్సి ఉంటుంది. తర్వాత రికార్డులు. ఈ రికార్డులు ముఖ్యంగా రెండుగా చెప్పబడుతున్నాయి. జీవిత సంఘటన రికార్డులు, క్రమాభివృద్ధి రికార్డులు. జీవిత సంఘటన రికార్డులలో విద్యార్థికి సంబంధించిన గుణాత్మక అనియత సమాచారం ఇస్తుంది. జీవిత సంఘటన రికార్డులు అనేవి విద్యార్థికి సంబంధించిన గుణాత్మకమైన అనియతమైన సమాచారాన్ని ఇస్తుంది. అంటే విద్యార్థి ప్రవర్తన, దూకుడుతనం, మొండితనం మొదలగు సంఘటనలు నమోదు చేయబడిన జీవిత సంఘటన రికార్డు వలన తెలుస్తాయి.
విద్యార్థుల యొక్క ప్రవర్తన కానీ, దూకుడుతనం కానీ, మొండితనం కానీ ఇటువంటి లక్షణాలన్నీ కూడా నమోదు చేయబడిన జీవిత సంఘటన రికార్డు నమోదు చేయబడిన జీవిత సంఘటన రికార్డు ద్వారా తెలుస్తుంది. అదేవిధంగా క్రమాభివృద్ధి రికార్డు, పాఠశాలలో విద్యార్థికి సంబంధించిన పూర్తి సమాచారం నమోదు చేసే ప్రక్రియ. ఈ క్రమాభివృద్ధి రికార్డు అనేది పాఠశాలలో పూర్తి సమాచారం నమోదు చేసే ప్రక్రియ. తర్వాత ప్రశ్నావళులు, విద్యార్థికి సంబంధించిన గుణాత్మక అనియత సమాచారాన్ని ఈ ప్రశ్నావళులు అనేవి ఇస్తాయి. ఇవి జీవిత సంఘటన క్రమాభివృద్ధి రికార్డులు తయారు చేయడానికి ఆధారమవుతాయి. ప్రశ్నావళులు అనేవి జీవిత సంఘటన క్రమాభివృద్ధి రికార్డులు తయారు చేయడానికి ఆధారం అవుతాయి. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.